ఓం శ్రీ మాత్రే నమః. బల్లగుద్ది చెబుతున్నా, మిథున రాశి వారి లైఫ్కి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. జనవరి నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు ఒక స్త్రీ కారణంగా జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈ మిథున రాశి వారి లైఫ్కి టర్నింగ్ పాయింట్ అనేది ఏ విధంగా రాబోతుంది? జనవరి నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఒక స్త్రీ కారణంగా జరగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి అదృష్టమా దురదృష్టమా అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నిహిత పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా చక్కటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చని చెప్పాలి. మీ లైఫ్కి ఇది ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పడంలో సందేహం లేదు. చేపట్టిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురైనా మీరు వాటిని ధైర్యంగా అధిగమిస్తారు. అపశృతులు తొలగుతాయి. సంబంధాలను బలపరుచుకోవడం శ్రేయస్కరం. మాటల్లో ఆచితూచి వ్యవహరించండి. లక్ష్మీ స్తోత్రం పఠించడం మంగళప్రదం. ఈ సమయం శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే అనుకున్నది నెరవేరుతుంది. ముఖ్యమైన నిర్ణయాల్లో కుటుంబ సభ్యులు, మిత్రులు సలహాలు తీసుకోవడం మీకు ఎంతగానో మేలుని చేస్తుంది. తొందరపాటు నిర్ణయాలు కాకుండా స్థిరంగా కొనసాగితే విజయం మీ సొంతం అవుతుంది. మాటల్లో సౌమ్యత పాటిస్తే సంబంధాలు మరింతగా బలపడతాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు ఉపశమనాన్ని ఇస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. ఈ మిథున రాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి లైఫ్కి ఎటువంటి టర్నింగ్ పాయింట్ రాబోతోంది కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. జనవరి మధ్య తర్వాత పనిలో తీవ్రత పెరుగుతుంది. గోప్యమైన పనులు, సున్నితమైన అంశాలు లేదా నమ్మకంతో కూడిన బాధ్యతలు మీకు అప్పగించవచ్చు. కొంతమంది ఆడిట్, ఇన్సూరెన్స్, లోన్స్ లేదా రీసెర్చ్ సంబంధిత పనులలో కూడా బిజీగా కూడా ఉండవచ్చు. పదవింట్లో శని క్రమశిక్షణను కోరుతాడు. అభివృద్ధి నెమ్మదిగా ఉన్నట్లుగా అనిపించినా ఇప్పుడు మీరు నిర్మించుకునే పునాది శాశ్వతంగా కూడా ఉంటుంది. నిలకడగా ప్రయత్నం చేస్తే మీ నిజాయితీ ఉన్నతాధికారులు గుర్తిస్తారు. సలహా బాధ్యతల నుండి పారిపోకండి. ప్రశాంతంగా ఎదుర్కోండి. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా నిశ్శబ్దంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఆర్థికపరమైన విషయాల్లో పక్కా ప్రణాళిక చాలా అవసరం. పొదుపు, ఇన్సూరెన్స్, పన్నులు, రుణాలు లేదా ఉమ్మడి ఆస్తుల గురించి మీరు లోతుగా ఆలోచిస్తారు. ఆర్థిక భద్రత గురించి కొంచెం ఆందోళన అనిపించినా సరే ఈ స్పృహ మీకు మంచి ప్లానింగ్ చేసుకోవడానికి సహాయపడుతుంది. రిస్క్ ఉన్నటువంటి పెట్టుబడులకు దూరంగా ఉండండి. ఇది డబ్బును కాపాడుకుని ఆర్గనైజ్ చేసుకోవాల్సిన సమయము, జూదం ఆడాల్సిన సమయం అయితే మాత్రము కాదు. మీ ఖర్చులు మరియు మీ యొక్క ఆదాయాన్ని ఒక పుస్తకంలో రాయండి. స్పష్టత ఉంటే భయం అనేది పోతుంది. కుటుంబ సంబంధాలు ఈ నెలలో ఒక లోతైన దశలోకి వెళతాయి. కొంతమందికి మీరు దగ్గర అవుతారు, మరికొందరికి దూరం కావచ్చు. జీవిత భాగస్వామితో ముఖ్యమైన చర్చలు జరుగుతాయి. ఈ నెల మధ్య తర్వాత అనుబంధం మరింత బలపడుతుంది. నమ్మకం, విధేయత మరియు భావోద్వేగాల భద్రత గురించి కూడా మీరు ఎక్కువగానే ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో పెద్దవారికి లేదా ఉమ్మడి ఆస్తికి సంబంధించినటువంటి బాధ్యతలు పెరగవచ్చు. నిజాయితీతో కూడిన సంభాషణ అపార్థాలను కూడా దూరం చేస్తుంది. భావోద్వేగాల లోపలే అణుచుకోకండి. మౌనం కంటే ప్రశాంతమైన మాటలు త్వరగా సమస్యలను పరిష్కరిస్తాయి కనుక. ఆరోగ్యం పట్ల స్పృహ అనేది చాలా అవసరం. ఒత్తిడి కారణంగా నిద్రలేమి, జీర్ణ సమస్యలు లేదా మానసిక అలసట కలగవచ్చు. శారీరక శ్రమ లేకపోయినా మానసికంగా అలసిపోయినట్లుగా కూడా మీకు అనిపించవచ్చు. ఈ రాశి వారికి సమయానికి నిద్రపోవడం, తేలికపాటి వ్యాయామం మరియు అతిగా ఆలోచించడం తగ్గించుకోండి. ఈ నెల మీకు చాలా ముఖ్యమని చెప్పాలి. వ్యాపారపరమైన విషయాల్లో జాగ్రత్త అవసరం. కాంట్రాక్టులు, పార్ట్నర్షిప్లు లేదా ఉమ్మడి పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగేయాలి. పాత ఒప్పందాలను సమీ సమీక్షించుకోవడానికి లేదా వ్యాపార ప్రణాళికలను మార్చుకోవడానికి కూడా కొందరు ఆలోచిస్తారు. ద్వితీయార్థం రీసెర్చ్, దీర్ఘకాలిక ప్రణాళికలు మరియు తెర వెనుక పనులకు అనుకూలంగా కూడా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ జాతి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే కనుక విద్యార్థులకు చదువు లేదా భవిష్యత్తు గురించి కొంత ఒత్తిడి ఉండవచ్చు. కెరియర్ ఎంపిక, పోటీ పరీక్షలు లేదా స్పెషలైజేషన్ గురించి కూడా మీరు కొత్తగా ఆలోచిస్తారు. ఒక పద్ధతి ప్రకారం చదివితే ఏకాగ్రత పెరుగుతుంది. దృష్టి మరల్చే అంశాలకు మరియు అనవసరమైన భావోద్వేగాలకు దూరంగా ఉండండి. ఒక్కసారి ఒక్క విషయంపైనే దృష్టి పెట్టండి. నిలకడగా చదవడం ఈ నెల మంచి విజయాన్ని ఇస్తుంది. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి లైఫ్ గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మనమైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశి జాతకుల గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది.
మిథున రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా వీరు చాలా ఇష్టపడతారు. ఈ రాశి వారికి అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షములను నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు వీరికి సరైనది కాదు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహం కూడా అధికంగా ఉంటుంది. వీరికి వీరికి తక్కువ ప్రేమ ప్రేమ ఒకరితో వివాహం మరి ఒకరితో కూడా జరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఎదుటివారిని బట్టి స్వభావాన్ని మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. ఈ రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. ఈ మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యత కలిగి ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, ప్రసిద్ధి వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే పేరు తెచ్చుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.